A P K files తక్కువ ధరకే ఐఫోన్ సెవెంటీన్ ప్రో, ఆలస్యం చేస్తే ఆశా భంగం. ఇవిగో దసరా దీపావళి భారీ ఆఫర్లు, వెంటనే కొనేయండి. SBI కార్డు అప్డేట్ చేశారా? ఫలానా ప్రభుత్వ పథకానికి దరఖాస్తు చేశారా? ఈ రోజే లాస్ట్ డేట్, చేయకుంటే అంతే సంగతి అంటూ వాట్సాప్ గ్రూపుల్లో లింకులు, అప్లికేషన్స్ వస్తుంటాయి కదా, వాటినే APK ఫైల్స్ అంటారు. స్మార్ట్ ఫోన్ వినియోగించే వారందరూ ఏదో ఒక సందర్భంలో APK ఫైల్స్ క్లిక్ చేసే ఉంటారు. ఫలితంగా స్పామ్ స్పామ్ కాల్స్ కావచ్చు, డిజిటల్ అరెస్ట్ కావచ్చు, సైబర్ మోసాల బారిన పడిన వారి సంఖ్య లెక్కకు మిక్కిలే. ఈ నేపథ్యంలో APK ఫైల్స్ ఎంత ప్రమాదకరం, వీటిని క్లిక్ చేస్తే ఎదురయ్యే సమస్యలేంటి, ఒకవేళ క్లిక్ చేసినా ఆ తర్వాత ఏం చేయాలి అనే విషయాలు సైబర్ సెక్యూరిటీ నిపుణులు సాయి సతీష్ని అడిగి తెలుసుకుందాం.
మనకు ఏ సమాచారం కావాలన్నా, ఏ టికెట్ బుక్ చేసుకోవాలన్నా ప్రతి ఒక్కళ్ళు యాప్ల ద్వారా చేసుకుంటూ ఉన్నాం. యాప్ వినియోగించాలంటే ఖచ్చితంగా APK ఫైల్స్ అనేది అవసరం. వాటిని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ APK ఫైల్స్ సురక్షితంగా ఉంటూ ఉన్నాయా? వాటిల్లో మాల్వేర్స్ పంపించి మన చేత్తోనే మన కన్ను పొడిపించుకునే విధంగా సైబర్ నేరగాళ్ళు మాల్వేర్స్తో కూడిన APK ఫైల్స్ పంపిస్తూ ఉన్నారు. వీటిపైన అధ్యయనం చేస్తూ గత పదిహేను ఏళ్లగా ఇండియన్ సర్వీసెస్ అనే సంస్థను ఏర్పాటు చేసి ప్రముఖ యూనివర్సిటీ విద్యార్థులకు వీటిపైన అవగాహన కల్పిస్తూ ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తూ ఉన్నారు. దీంతోపాటు డిఆర్డిఓ ఉద్యోగస్తులకు, ఇండియన్ నేవీకి అటువంటి వాళ్ళకు కూడా వీటిపైన సైబర్ సెక్యూరిటీ పైన శిక్షణ ఇస్తున్నటువంటి సైబర్ సెక్యూరిటీ నిపుణులు సాయి సతీష్ మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ APK ఫైల్స్ గురించి తెలుసుకుందాం. చెప్పండి సార్, APK ఫైల్స్ అంటే ఏంటి, అవి ఎలాగ పనిచేస్తాయి?
నమస్కారం అండి. నా పేరు Sai Satish, Indian servers company సీఈఓని. APK అంటే ఆండ్రాయిడ్ ప్యాకేజ్. మనం రెగ్యులర్గా వాడే వాట్సాప్ అయినా, టెలిగ్రామ్ అయినా, ఇన్స్టాగ్రామ్ అయినా ఇవన్నీ కూడా ఎక్స్టెన్షన్ ఏపీకేనే ఉంటాయి. కానీ మనం ఏం చేస్తున్నామంటే కొన్నిసార్లు వాట్సాప్ గ్రూప్లో ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోండి, మేము S B I State Bank of India నుంచి మాట్లాడుతున్నాము అని చెప్పి ఎవరో మనకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మనకు తెలియని వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆ SBI లోగోతోటి మనకు వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు చేస్తూ ఉంటారు. పైనంతా కూడా మెసేజ్ ఉంటుంది, మేము ఇలా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఉన్నాము, మీరు ఇమీడియట్లీ ఈ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీరు క్రెడిట్ కార్డ్ కూపన్స్ యూజ్ చేసుకోవచ్చు, లేదా క్రెడిట్ కార్డ్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పచ్చు. ఇలా ఒక్కసారి ఆ ఏపీకే నిజమేమో అనుకొని మనం క్లిక్ చేస్తే ఇమ్మీడియట్లీ ఆ ఏపీకే ఫైల్ మన దాంట్లో ఇన్స్టాల్ అవ్వటం, ఆ తర్వాత మనం పొరపాటున పర్మిషన్స్ గ్రాంట్ చేసామనుకోండి, ఏ పర్మిషన్స్ అయితే గ్రాంట్ చేస్తామో స్పెషల్లీ ఎస్ఎంఎస్లు అయినా, కాంటాక్ట్స్ అయినా, కాల్ లాగ్స్ అయినా, ఇలాంటి పర్మిషన్స్, కెమెరా, ఈ పర్మిషన్స్ తీసుకున్న వెంటనే మన మొబైల్లో ఉన్న కంప్లీట్ డేటా హ్యాకర్కి వెళ్ళిపోతుంది. మనం వాట్సాప్ గ్రూపుల్లో వచ్చినంత మాత్రాన మనం వాటిని నమ్మి ఇన్స్టాల్ చేయకూడదు.
ఏపీకే ఫైల్స్లో మాల్వేర్స్ ఆల్గరిథం ఎలాగా ఉంటుంది? ఏ విధంగా హ్యాకింగ్ చేస్తారు?
ఏపీకే ఫైల్స్ అనేవి కూడా సాధారణ అప్లికేషన్సే. మనకి ముఖ్యంగా పర్మిషన్ స్టీలింగ్ అప్లికేషన్స్ అని అంటాం. పర్మిషన్స్ అంటే యూజర్ పర్మిషన్ ఇస్తేనే ఆ పర్టికులర్ యాక్టివిటీ అన్నది ఆ అప్లికేషన్ కంట్రోల్ చేయగలుగుతుంది. ఒక్కసారి ఆ ఏపీకే ఫైల్ని డౌన్లోడ్ చేసి మనం ఓపెన్ చేసిన మరుక్షణం పర్మిషన్స్ అడుగుతుంది. ఆ పర్మిషన్స్ గ్రాంట్ చేస్తే మాత్రమే ఆ మొబైల్ అన్నది హ్యాక్ అవుతుంది. ముఖ్యంగా మూడు రకాలుగా ఒక మొబైల్ని హ్యాక్ చేస్తూ ఉంటారు. మొదటిది ఏపీకే ఫైల్స్ పంపించి స్పై అప్లికేషన్స్ ద్వారా హ్యాక్ చేయటము. రెండవది ఎక్స్ప్లాయిట్స్ ద్వారా, అంటే పెగాసస్, ఈ పెగాసస్ అనే అప్లికేషన్ ద్వారా వీటిని కంప్లీట్ ఎక్స్ప్లాయిట్స్, దానికి ఎలాంటి ఏపీకే ఫైల్స్ అవసరం లేదు, కేవలం వాళ్ళకి మిస్డ్ కాల్ ఇచ్చినా హ్యాక్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. బట్ ఇది అందరికీ సాధ్యపడదు. మూడవ రకం ఫోన్ ట్యాపింగ్. ఇది కంప్లీట్లీ నెట్వర్క్ పరిధి పరిధిలో ఉంటుంది. ఎక్కువగా వాడేది స్పై అప్లికేషన్స్, అంటే పర్మిషన్స్ ద్వారా, పర్మిషన్స్ ఒక్కసారి మనం అలో క్లిక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా డేటా అంతా కూడా హ్యాకర్కి వెళ్ళిపోతుంది.
ఏపీకే ఫైల్స్ ద్వారా ఫోన్లని ఎలాగా హ్యాకింగ్ చేస్తారు? ఒక్కసారి చూపించండి.
ముందుగా నేను ఒక ఏపీకే ఫైల్, నేను క్రియేట్ చేసుకున్న ఓన్ ఏపీకే ఫైల్ ఒకటి మీ మొబైల్కి పంపిస్తాను. నేను మిమ్మల్ని యాక్చువల్గా ఏంటంటే ఇది సోషల్ ఇంజనీరింగ్ కూడా చేయాలి. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిఎఫ్ మీరు అప్లై చేస్తారా ఈ మంత్? ఈ మంత్ అప్లై చేస్తారా మీరు?
చేయలేదు.
ఏమైనా డబ్బులు కావాలంటే పిఎఫ్కి ఈ నెల కనుక మీరు అప్లై చేస్తే మీకు దాదాపు నలభై శాతం వడ్డీ వస్తుంది. అండ్ నేను ఒక ఏపీకే పంపిస్తాను, మీరు దాంట్లో ఒక పదివేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ మంత్కి మీకు రెండు లక్షలు వస్తాయి. జనరల్గా అయితే చాలామంది నమ్ముతారు. ఇది నమ్మి ఏదో ఇదేంటంటే ఒక భయం కానీ, లేదా ఒక నమ్మకం ద్వారా కానీ, మిమ్మల్ని ఒక ఫూల్ చేయడం ద్వారా కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి ఉపయోగించి మీ అత్యాస అయినా అమాయకత్వమైన దాంతో నేను ఒక మ్యాటర్ టైప్ చేస్తాను. ఒక ఏపీకే ఫైల్ పంపిస్తున్నాను, ఒక్క నిమిషంలో మీకు వాట్సాప్లో పంపిస్తాను. మీకు ఆరోగ్యం కావాలా? తిరుమల టికెట్స్ బుక్ చేసుకుంటారా? ఫ్రీ ఆఫ్ కాస్ట్ పదివేల రూపాయలది ఈరోజు స్పెషల్ ఆఫర్ పెట్టారు.
చెప్పండి
మీకు కావాలనుకుంటే ఈ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు తిరుమల దర్శనం వెంటనే అయిపోతుంది.
మొత్తం.
మీకు ఆ ఏపీకే పంపిస్తున్నాను, ఒక్కసారి డౌన్లోడ్ చేసుకోండి. వచ్చింది కదా మీకు ఏపీకే ఉంటుంది చూడండి.
ఇదిగోండి ఫైల్ వచ్చింది. ఇది ఎలాగా చేయాలి? చేసిన తర్వాత ఏం జరుగుతుంది?
యా, ఒక్కసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కొన్ని ఏపీకే ఫైల్స్ పంపించడం జరిగింది. కావాలంటే తిరుమలదైనా పంపించుకోవచ్చు, లేదా అప్డేటెడ్ యాంటీవైరస్ అని ఒకటి పెట్టాను, లేదా ఆండ్రాయిడ్ అప్డేటర్ అని ఒకటి పెట్టాను. దాదాపు నాలుగు ఫైల్స్ పెట్టాను. దీంట్లో కేవలం ఒక ముప్పై క్షణాలలో ఈ అప్లికేషన్ ఓపెన్ చేస్తాను.
ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేస్తున్నాను. ఇన్స్టాల్ మీద క్లిక్ చేస్తున్నాను. పర్మిషన్స్ అడుగుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఒక యాంటీవైరస్ పాపప్ అయింది, జియోమి సెక్యూరిటీ స్కాన్. అది స్కాన్ చేస్తుంది నేను ఇప్పుడు ఇన్స్టాల్ చేసిన యాంటీవైరస్ని. మీరు అబ్జర్వ్ చేస్తే నేను పంపించిన అప్డేటర్ అనే పేరుతో ఉన్న ఏపీకే ఫైల్ని ఈ జియోమి స్కానర్ కూడా బైపాస్ చేసింది. అంటే మీ ల్యాప్ మీ మొబైల్ ఫోన్లో యాంటీవైరస్ ఉన్నప్పటికీ కూడా నేను పంపించిన ఒక మాల్వేర్ని డిటెక్ట్ చేయలేదు. ఈ అప్లికేషన్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు అది పర్మిషన్స్ అడుగుతుంది. ఒక పేరు అడిగింది, మీ పేరు టైప్ చేయొచ్చు. సేవ్ క్లిక్ చేశాక పర్మిషన్స్ అడుగుతుంది. నేను పర్మిషన్స్ ఇస్తున్నాను. That's it. ఇంకా అప్లికేషన్ మీకు కనిపించదు. మీకు తిరుమల దర్శనం రెడీగా ఉంది అని మీరు అనుకుంటూ ఉంటారు. కానీ మీ డేటా అంతా కూడా నా మొబైల్లో నేను చెక్ చేయొచ్చు. కొన్ని క్షణాల్లో నేను మీ మొబైల్ డేటా, మీ కాల్స్, మీరు ఒక సెల్ఫీ తీసుకోండి. ఇప్పటి నుంచి మీ camera, storage, call logs, contacts ప్రతి ఒక్కటి కూడా నా మొబైల్లోకి వచ్చేస్తుంది. ఎందుకంటే నేను పంపించిన అప్డేటర్ అనే ఒక అప్లికేషన్ మీరు ఇన్స్టాల్ చేశారు. ఇన్స్టాల్ చేయడంతో కొన్ని నిమిషాల్లోనే మొత్తం డేటా అంతా కూడా నేను చూడగలుగుతాను.
అది ఎలాగ సాధ్యపడుతుంది?
మీరు అప్లికేషన్ ఇన్స్టాల్ చేశాక పర్మిషన్స్ గ్రాంట్ చేశారు కాబట్టి నా నా అప్లికేషన్ నేను కోడ్ చేశాను అనమాట. దీంట్లో మీరు తీసుకున్న ఫోటో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఆ పిక్ నా దగ్గరికి వచ్చేసింది. ఇట్లా లైవ్ కెమెరా కూడా, ఒకవేళ మీ స్క్రీన్ ఆఫ్ అయినప్పటికీ కూడా కెమెరా అన్నది లైవ్లో చూడగలుగుతాం. సో పర్మిషన్స్ అనేవి చాలా డేంజర్. ఇప్పుడు నేను ఇంకొకటి పంపిస్తాను, ఇంకొకటి చేస్తాను. మీ మొబైల్లో ఉన్న ఎస్ఎంఎస్లు ఏంటో చదువుతాను. సో మీ మొబైల్లో ఉన్న ఎస్ఎంఎస్లు అన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. మీ మొబైల్ యూపీఐ కూడా నేను యాక్టివేట్ చేసుకోగలుగుతాను. మీ మొబైల్లో దాదాపుగా నాలుగు వేల ఎనభై ఏడు వేల కాంటాక్ట్స్ ఉన్నాయి. నాలుగు వేల ఎనభై ఏడు కాంటాక్ట్స్. మనం ఇందాక ఈ మొబైల్ని ఆల్రెడీ హ్యాక్ చేసాం. ఇప్పుడు ఈ మొబైల్లో ఆల్రెడీ హ్యాక్ అయింది కాబట్టి దీన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలనే కాన్సెప్ట్ చూద్దాం. ముందుగా ఈ పర్టికులర్ మొబైల్ని మనం ఏరోప్లేన్ మోడ్లో పెట్టాలి. ఇప్పుడు ఈ మొబైల్ వేరే వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వలేదు, హ్యాకర్ చూడలేడు టెంపరీగా. తర్వాత ఈ పర్టికులర్ మొబైల్లో అప్లికేషన్స్ లిస్ట్ ఓపెన్ చేసినప్పుడు సెట్టింగ్స్లోకి వెళ్ళి యాప్స్ ఇది ఓపెన్ చేశాక వీటిల్లో మేనేజ్ అప్లికేషన్స్ మీద క్లిక్ చేస్తాం. ఇప్పుడు అసలు మన మొబైల్లో ఎన్ని అప్లికేషన్స్ ఉన్నాయో అన్ని అప్లికేషన్స్ లిస్ట్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇందులో ఏదైనా ఒక ఫైల్ని మనం సస్పెక్ట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ క్యూబ్ సాల్వర్ అని ఒక అప్లికేషన్ ఉంది. ఈ అప్లికేషన్ మీరు సస్పెక్ట్ చేస్తుంటే అసలు ఈ అప్లికేషన్ ఏ పర్మిషన్స్ తీసుకుంటున్నా మనకి ఇక్కడ కనిపిస్తుంది.
నేను ఇందాక చెప్పిన సెవెన్ పర్మిషన్స్ ఇక్కడ లేవు, పర్మిషన్స్ ఏది అలౌడ్ లేదనమాట. సో పెద్దగా రిస్క్ లేదు, కానీ నోటిఫికేషన్స్ దగ్గర డేంజరే. ఇలా మీరు స్క్రాల్ డౌన్ చేస్తూ ఉంటే నేను ఇందాక ఇన్స్టాల్ చేసిన ఒక మాల్వేర్ ఈ లిస్ట్లో ఉంటుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కొన్ని పదుల కొద్దీ అప్లికేషన్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, అప్డేటర్ అనే పేరుతోటి కనిపిస్తుంది. ఒకే మొబైల్లో మూడు నాలుగు స్పై అప్లికేషన్స్ కూడా ఉండొచ్చు. ఒక స్పై అప్లికేషన్ తీసేసినంత మాత్రాన ఆ మొబైల్ సేఫ్ అని చెప్పలేం. ఏవైతే సస్పెక్ట్ చేస్తున్నారో అన్ని అప్లికేషన్స్ని మనం రిమూవ్ చేయాలి. ఇందాక నేను ఇన్స్టాల్ చేసిన అప్డేటర్ చూసిన వెంటనే అది నిజంగా అప్డేటర్ ఏమో అనుకుంటాం. యాప్ పర్మిషన్స్లోకి వెళ్తే ఏమేమి పర్మిషన్స్ తీసుకుంటానో మీరు చూడొచ్చు. ఈ డేటా ప్రతి నిమిషము ప్రతి గంటకో ఆటోమేటిక్గా నేను పుల్ చేస్తూ ఉంటానన్నమాట డేటాని. ఇలా ఎప్పుడైతే మనం అనుమానిస్తామో ఆ అప్లికేషన్ని ఇమీడియట్లీ అన్ఇన్స్టాల్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ అప్లికేషన్ అన్ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పటి నుంచి ఈ మొబైల్ సేఫ్ అనుకుంటే పొరపాటే. మళ్ళీ ఇంకో స్పై అప్లికేషన్ కూడా ఉండొచ్చు. ఆ స్పై అప్లికేషన్స్ కూడా వెరిఫై చేసుకొని క్రూషియల్ పర్మిషన్స్ తీసుకునే ఏ అప్లికేషన్ అయినా మనకు ట్రస్ట్ వర్తీ కాదనుకుంటే రిమూవ్ చేయాలి.